Tirupati జిల్లా వాకాడు మండల తాసిల్దార్ కార్యాలయం నందు ఎలక్షన్ నోడల్ అధికారి ఎన్వి నరసింహారావు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రాబోయే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్లపై హెల్ప్ డెస్క్ ద్వారానే సంబంధిత పోస్టల్ బ్యాలెట్ పొందేందుకు ఈ నెల 22న చివరి తేదీ, ఎక్కడ ఓటు ఉంటే అక్కడే పోస్టల్ బ్యాలెట్కు దరఖాస్తు చేసుకోవాలని, అలాగే గుర్తింపు కార్డు తప్పనిసరి అని, ఇతర జిల్లాలో ఓటు ఉన్నవారు పోస్టు బ్యాలెట్కు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. హోమ్ బ్యాలెట్కు విస్తృత ఏర్పాటు చేసి ఉన్నాయని, అవసరమైన వారు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, ఎంఈఓ నయీం అలీ, డిప్యూటీ తహసీల్దార్ సందీప్, RI Selvaraj, VRO Aruna, senior assistant Sudha, revenue సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన కలెక్టర్ గారు చెప్పినటువంటి ఆదేశాల మేరకు పోస్టల్ బ్యాలెట్ గురించి 22వ తేదీలోపు పోస్టల్ బ్యాలెట్ ఎవరైతే ఎన్నికల విధుల్లో పనిచేస్తున్నారో వాళ్ళందరూ 22వ తేదీలోపు 12 ఫామ్స్ సబ్మిట్ చేయాలి. ప్రతి తహసీల్దార్ ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు జరిగింది. హోమ్ ఓటింగ్ కూడా 22వ తేదీ లాస్ట్ డేటు. ఎవరైతే పోలింగ్ బూత్కి వెళ్ళలేకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలన్న వారికి మనకు హోమ్ ఓటింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి 12D forms కూడా సెక్టర్ ఆఫీసర్స్ అండ్ బిఎల్ఓస్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి దాన్ని ఆథరైజేషన్ కోసం, యాక్సెప్టెన్స్ కోసం వెళ్తున్నారు. అది కూడా 22nd లోపు టోటల్గా మొత్తం ఫినిష్ అవుతుంది. ఫర్దర్గా మనకు ఒక ఫెసిలిటేషన్ సెంటర్, పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగస్తున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గూడూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసి 5వ తేదీ అక్కడ పీఓలు, APOs and OPO, sector officer, micro అబ్జర్వర్లకు వాళ్ళు యూజ్ చేసుకుంటారు అక్కడ. ఫర్దర్గా ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి ఎసెన్షియల్ సర్వీస్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో, పోలీసు వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 6వ తేదీ, 7వ తేదీల్లో మనం ఒక పీవీసీ ఓటింగ్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో వాళ్ళు వినియోగించుకుంటారు. అండ్ పోస్టల్ బ్యాలెట్ కోసము 12 ఫామ్స్, హోమ్ ఓటింగ్ కోసం 12D forms ఇవ్వడం జరుగుతుంది. ఈసారి కొత్తగా పోస్టల్ బ్యాలెట్లో మనకు ఫామ్స్ ఉన్నాయి. 12 ఫామ్, 12D forms అని రెండు ఉన్నాయి. హోమ్ ఓటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హోమ్ ఓటింగ్లో 12D form ఇస్తాం. అది ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. పోస్టల్ బ్యాలెట్కి, హోమ్ ఓటింగ్కి, అప్లికేషన్ రిసీవింగ్కి లాస్ట్ డేట్ 22nd. అది అందరికీ తెలియజేశాము. ప్రతి ఒక్క మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ, సెక్టర్ ఆఫీసర్స్ కానీ, బిఎల్ఓలు కానీ అదే పనిలో ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర హోమ్ ఓటింగ్ యాక్సెప్టెన్స్, రిజెక్షన్ తీసుకుంటున్నారు. ఎవరైతే పోలింగ్ బూత్లో వేస్తామన్న వాళ్ళకి మనం వాళ్ళకి ఫామ్స్ ఇవ్వము. లేదు, మాకు హోమ్ ఓటింగే కావాలని చెప్పి ఎవరు చెప్తారో వాళ్ళకి మాత్రం అప్లికేషన్ రిసీవ్ చేసుకుని వాళ్ళ దగ్గర మేము ఆ లిస్ట్ని కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ గురించి కూడా డెస్క్ ఏర్పాటు చేశాము. ఇందులో మనకు సేమ్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎక్కడైనా వర్క్ చేసే వాళ్ళు ఉద్యోగస్తులు ఉంటే వాళ్ళని ప్రతి మండలంలో ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఎక్కడైతే తహసీల్దార్ డెస్క్ ఏర్పాటు చేస్తారో అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదర్ డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళకి కూడా మనం రిసీవ్ చేసుకున్నాం. వాళ్ళని మనకు త్రూ కలెక్టర్ ద్వారా ఆ కలెక్టర్కి పంపడం జరుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీ అందరికీ ఒక వ్యక్తి కలెక్టర్ గారు ఇచ్చిన సూచనలే నేను క్లియర్గా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అందరూ వాళ్ళ పేర్లు ఏ నియోజకవర్గం సంబంధించిన ఓటర్ల జాబితాలో ఉంటారో తెలుసుకొని ఆ మండలం సంబంధించిన తహసీల్దార్ వారి కార్యాలయంలోనే ఫామ్ 12 సబ్మిట్ చేయాలి.
తర్వాత ఆ దరఖాస్తుతో పాటు ఇవ్వాల్సిందంటే నియామక ఉత్తర్వులు, అంటే proceeding orders, voter card, EPIC card నకలు, ఉద్యోగ గుర్తింపు కార్డు జతపరిచి మనకు 22వ తేదీ లోపల ఆ హెల్ప్ డెస్క్లో ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వాల్సింది. నెక్స్ట్ ఉదాహరణగా ఒక వ్యక్తి రేణిగుంట మండలంలో పనిచేస్తున్నాడు. అతను చిల్లకూరు గూడూరు చిల్లకూరు మండలం నందు ఓటర్ జాబితాలో పేరు ఉంది. అప్పుడు అతను చిల్లకూరు తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి పోస్టల్ బ్యాలెట్ 12 ఫామ్ని అక్కడ అప్లై చేసుకుంటాడు. రేణిగుంటలో జాబ్ చేసే అతను వచ్చి చిల్లకూరులో ఓటర్ ఉంటే చిల్లకూరుకు వచ్చి తహసీల్దార్ ఆఫీస్ ఏ విధంగా డెస్క్ ఉంటుంది, ఆ డెస్క్లో అతను అప్లై చేసుకుని రిసీవ్ చేసుకుంటాం. ఫర్దర్గా అతనికి పోస్టల్ బ్యాలెట్ మనం ఫెసిలిటీ సెంటర్ అని చెప్పి మనం గూడూరులో ఏర్పాటు చేయడం జరుగుతుంది, డిఆర్డబ్ల్యూ కాలేజీలో. అది ఏర్పాటు చేసిన తర్వాత అక్కడికి వచ్చి అతను యూజ్ చేసుకుంటారు. ఆ రోజు ఎగ్జాంపుల్ చెప్పిన రేణిగుంటలో అతను జాబ్ చేస్తున్నాడు. వచ్చేసి తహసీల్దార్ ఆఫీస్కి వచ్చేసి, సార్ నేను ఇదిగో నా ఆధార్ కార్డు ఇది సార్, నా ఓటర్ కార్డు ఇది సార్, నేను అటాచ్ చేసి నాకు ఇస్తే నేను అది లిస్ట్ రెడీ చేసుకుంటాను. ఆ తర్వాత రేణిగుంటకి లాభ చేసుకుంటాడు. రేపు నేను ఫెసిలిటీ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేస్తాను మన ఊళ్ళో. ఆ రోజు లీవ్ కూడా వాళ్ళకి శాంక్షన్ చేస్తారు, స్పెషల్ క్యాజువల్ లీవ్ ఉంటుంది. అతను హాఫ్ డే పెట్టుకుని వచ్చేసి ఆ రోజు వచ్చేసి అతను ఓటు హక్కు అతను వినియోగించుకుంటాడు. అదర్ డిస్టిక్ వాళ్ళకి ఏం చేస్తాము, ఫర్ సపోజ్ అదర్ డిస్టిక్ వాళ్ళకి ఇక్కడ చేస్తున్నారు అనుకోండి, రిసీవ్ చేసుకుంటాం. దాన్ని త్రూ కలెక్టర్ ద్వారా ఆ కలెక్టర్ పంపడం జరుగుతుంది.
పోస్టల్ ద్వారా జరగదు.
పోస్టల్ ద్వారా మనకు జరుగుతుంది, త్రూ కలెక్టర్ ద్వారా జరుగుతుంది. లెటర్ ఆల్రెడీ కమ్యూనికేట్ చేస్తాం, అన్నీ జరుగుతుంది. ఇంకేదైనా డౌట్స్ ఉన్నాయా మీ అందరికీ?